దేవుడిని ప్రతి ఒక్కరూ పూజిస్తారు. కానీ కొందరి కోరికలు మాత్రమే నెరవేరతాయి. ఎందుకు? భారతీయులకు భగవంతుడిపై నమ్మకం ఎక్కువ. వ్యక్తి జీవితంలో జరిగే ప్రతి సంఘటన దేవుడి ఆజ్ఞతో జరుగుతుందని, దేవతల ఆశీర్వాదం ఉంటేనే వ్యక్తి సుఖంగా, సంతోషంగా జీవిస్తారని నమ్ముతారు. అందుకే నిత్యం ప్రార్థనలు చేస్తుంటారు. అయితే ప్రార్థనలు ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ కొందరి కోరికలు మాత్రమే నెరవేరతాయి. కొంతమంది ఎంత ప్రార్థించినా ఫలితం కనిపించదు. ప్రతిరోజు క్రమం తప్పకుండా దేవుడిని పూజించినా వారు కోరుకున్న కోరికలు నెరవేరవు. ఇలా ఎందుకు జరుగుతుందో ఆధ్యాత్మిక నిపుణులు ఏం చెబుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రార్థన ఎందుకు చేయాలి? ఆచారాలు, పద్ధతులు వైరైనా ప్రార్థన అంటే దైవానుగ్రహాన్ని కోరుతూ దేవుడిని సమీపించడం. అంతర్శుద్ధితో, భక్తితో దైవ సన్నిధిలో మన కోర్కెలను, కృతజ్ఞతలను లేదా కష్టాలను వ్యక్తపరిచే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. ఇలా చేయడం వల్ల వ్యక్తి మనసుకు ప్రశాంతత, స్థిరత్వం కలుగుతాయి. భగవంతుని సాన్నిధ్యానికి మరింత దగ్గర చేస్తుంది. వ్యక్తిలో భక్తిని, కృతజ్ఞతా భావాన్ని పెంపొందించే అనువైన మార్గం ప్రార్థన. కష్టకాలంలో ధైర్యాన్ని, సహనాన్ని పెంచుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ప్రార్థన అనేది దైవంతో మానసిక, ఆధ్యాత్మిక సంబంధాన్ని బలపరుస్తుంది. ప్రార్థన ఎలా చేయాలి? దేవుడిని ప్రార్థించేటప్పుడు భక్తుడు శుద్ధమైన హృదయంతో పాపముక్తంగా, స్వచ్ఛంగా ఉండాలి. దైవం పట్ల గాఢమైన విశ్వాసం కలిగి ఉండాలి. పవిత్ర సమయాల్లో చేస్తే పూజకు మరింత ఫలితం దక్కుతుంది. దైవనామ స్మరణ, స్తోత్రాలు, మంత్రాలు చదవాలి. కొంత సమయమైనా మౌనంగా, నిష్ఠగా ఉండి దైవచింతనలో లీనమవ్వాలి. కోరికలు త్వరగా నెరవేరాలంటే ఏం చేయాలి? చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వారి కోరికలు నెరవేరకపోవడానికి కారణం వారి విశ్వాస లోపం. దైవం అనుగ్రహం పొందాలంటే భక్తుడికి ఉండాల్సిన ముఖ్యమైన లక్షణం విశ్వాసం. ప్రార్థన అంటే కేవలం కోరిక మాత్రమే కాదు. చేసేటప్పుడు ముందు మీరు దేవుడిని నమ్మాలి. మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని విశ్వసించాలి. ఇది సానుకూల దృక్పథంతోనే ఉండాలి. ఫలితం దైవానికే వదిలేయాలి, కానీ దాన్ని మీరు శుభ ఫలితాలను ఖచ్చితంగా నమ్మాలి. కుంభకర్ణుడి కథ. ప్రార్థన లేదా పూజ గురించి రామాయణంలో ఓ కథ ప్రస్తావనలో ఉంది. ఒకానొక సందర్భంలో కుంభకర్ణుడు బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఘోర తపస్సు చేస్తాడు. కుంభకర్ణుడి తపస్సుకు ప్రసన్నమైన బ్రహ్మ అతనికి ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతాడు. అయితే కుంభకర్ణుడు శక్తివంతుడు, మహాభోజన ప్రియుడు కావడం వల్ల దేవతలు అతని కోరికల గురించి భయాందోళన చెందారు. ముఖ్యంగా ఇంద్రుడు తన సింహాసనాన్ని కోల్పోతాననే భయంతో అతడి ఆశయాలు అవాస్తవంగా ఉండాలని ఆశించాడు.
దేవతల వేడుకపై సరస్వతీదేవి స్పందించి కుంభకర్ణుడు బ్రహ్మను అడిగే సమయంలో అతడి నాలుకను ముడిచింది. కుంభకర్ణుడు ఆ సమయంలో తనకు ఇంద్రాసనం కావాలని కోరుకోవాలనుకున్నాడు. కాని అతని నాలుక ముడుచుకోవడం వల్ల ఇంద్రాసనం స్థానంలో నిద్రాసనం అని పొరపాటుగా పలికాడు. ఇంద్రాసనం అంటే దేవేంద్రుడి సింహాసనం, నిద్రాసనం అంటే అంతులేని నిద్రస్థితి. బ్రహ్మకు ఆయన మాటల్లో అవకతవకల గురించి అనుమానం రాలేదు. కాబట్టి వెంటనే నిద్రాసనం వరంగా ఇచ్చాడు. ఈ పొరపాటును ఆలస్యంగా గ్రహించాడు. కాని బ్రహ్మ ఇచ్చిన వరాన్ని తాను తిరస్కరించలేకపోయాడు. ఫలితంగా అతనికి అంతులేని నిద్ర శాపంగా మారింది. ఏడాదిలో 6 నెలలు నిద్రించి తర్వాత మేల్కొనడానికి బ్రహ్మ అనుమతి ఇచ్చాడు. మిగతా సమయమంతా అతడు లోతైన నిద్రలో ఉండేవాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.